Present రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ ఏంటి? Janasena M L A Arava Sridhar controversy. ఇప్పటికే బయటకు వచ్చిన వీడియోలు చూస్తూ ఉన్నాం, వాట్సాప్ చాటింగ్స్ ఆల్రెడీ కొంతమంది చూశారు. బాధితురాలిగా చెప్పుకుంటూ ఉన్న చెప్పబడుతున్న సదరు మహిళ వాదనలు ఒకవైపు మనం చూస్తున్నాం. ఆవిడ ప్రెస్ మీట్ పెట్టింది, సెల్ఫీ వీడియోస్ రిలీజ్ చేసింది, అలాగే తన వర్షన్ కూడా చాలా స్ట్రాంగ్ గా వినిపిస్తుంది. ఎమ్మెల్యే తరపు వాదనలు అన్ని విన్న తర్వాత జనాలు కూడా ఎవరికి తోచిన అనాలిసిస్లు వాళ్ళు చేసుకుంటున్నారు. మొదట ఎమ్మెల్యేదే తప్పన్నారు, తర్వాత ఆ మహిళది కూడా తప్పు ఉంది, లేదు లేదు ఖచ్చితంగా మహిళే హనీ ట్రాప్ లాగా కనిపిస్తుంది, ఆవిడ తప్పు అంటున్నారు. సో మొదట ఎమ్మెల్యే arava sridhar ఆ వీడియోలో ఉన్నది నేను కానే కాదు, ఖచ్చితంగా ఏఐతో చేసిన వీడియోస్ అని చెప్పి చెప్పే ప్రయత్నం చేశాడు. చాలా కన్విన్సింగ్ గా మాట్లాడు.
ఈరోజు మార్నింగ్ నుంచి ఏదైతే నా మీద తప్పుడు ప్రచారం, అదేవిధంగా తప్పుడు ఫేక్ డీప్ వీడియోలు ప్రచారం చేస్తున్నారో.
ఆ ఎమ్మెల్యే తరపున ఫ్యామిలీ వచ్చి ప్రెస్ మీట్ కండక్ట్ చేశారు. మరోవైపు ఆ మహిళ ఒక వీడియో కూడా రిలీజ్ చేయడంతో పాటు నిన్న ఏకంగా మీడియా మీట్ ని కూడా ఏర్పాటు చేసింది. సో ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఆమెని జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలకి కొన్నిసార్లు చాలా స్ట్రాంగ్ గా సమాధానాలు చెప్పింది, రివర్స్ కూడా అయింది. అడుగుతూ ఉన్న ప్రశ్నలకి ఆమె సమాధానం చెప్పలేక తడబడినట్టు కూడా కనిపించింది. మరికొన్నిసార్లు చాలా కౌంటర్స్ ఇస్తూ ఉంది, ఎమ్మెల్యేకి యాంటీగా మాట్లాడే ప్రయత్నం చేసింది. తనని ఖచ్చితంగా వాడుకున్నాడు, వాడుకొని మోసం చేశాడు అనే ఒక లైన్ ఆమె చాలా క్లారిటీగా పదే పదే చెప్తూ వస్తోంది.
మీట్ అవ్వచ్చు కదా, ఈ టైంకి మీట్ అవ్వచ్చు కదా, నేను ఈ టైంకి ఫ్రీ అవుతాను అనేసి ఇలా అడగడం జరిగింది. నేను రిజెక్ట్ చేశా. ఆ తర్వాత కొంచెం ఆయన అధికారం చూపించడం, లైక్ లైక్ నేను రైల్వే కోడూరు ఎమ్మెల్యేని, నా కోడూరు ఇది ప్రస్తుతానికి, నువ్వు ఇక్కడే జాబ్ చేస్తున్నావు, నీ ట్రాన్స్ఫర్ కూడా నా చేతిలోనే ఉంటుంది, నీ ప్రమోషన్స్ కూడా నా చేతిలోనే ఉంటుంది అని ఈ టైప్ ఆఫ్ మాటలు మాట్లాడడం స్టార్ట్ చేశారనమాట.
arava sridhar వ్యవహారంలో వెలుగులోకి కొత్త వీడియో. మహిళా ఉద్యోగికి arava sridhar వీడియో కాల్ చేసి కారులోనే చేయి కోసుకొని తన ప్రేమని గుర్తించాలంటూ వీడియో కాల్ చేసి ఏడ్చిన శ్రీధర్ బ్లేడుతో కొని రక్తాన్ని చూపిస్తూ వీడియో కాల్ చేశారు. శ్రీధర్ కున్న వీడియోను ఆ మహిళ ఇప్పుడు బయటపెట్టింది. ఇక నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే క్లియర్ గా ఈ మొత్తం వ్యవహారంలో ఎమ్మెల్యే మిస్టేక్ చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తితో కామన్ గా ముఖ పరిచయమో చిరు పరిచయమో ఉండాలి అని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులు మామూలుగా కోరుకుంటూ ఉంటారు. ఎందుకనంటే ప్రతి ఉద్యోగి కూడా తమ ఆఫీసుల్లో ఏదైనా చిన్నపాటి పనులున్నా, లేదంటే ఉన్నత హోదాలోకి వెళ్ళాలన్నా, లేదంటే వాళ్ళు కంఫర్ట్ జోన్ లో లేకపోయినా కూడా ఎమ్మెల్యేతో డైరెక్ట్ రిలేషన్ అనేది ఉంటే, మంచి ర్యాపో అనేది బిల్డ్ అయితే నెక్స్ట్ ప్రమోషన్స్ విషయంలో, లేదంటే వాళ్ళకి కావాల్సిన పర్సనల్ ఇష్యూస్ ఎక్కడైనా ట్రాన్స్ఫర్స్ విషయంలోనో యూజ్ అవుతారు కదా అని చెప్పి ఒక అభిప్రాయం ఉంటూ ఉంటుంది. అందులో భాగంగానే ప్రభుత్వ ఉద్యోగులు ఎమ్మెల్యేలతో మంత్రులతో మంచి ర్యాపోనే పెట్టుకోవాలనుకుంటూ ఉంటారు. అది కామన్ గా కనిపిస్తూ ఉన్న సినారియోనే. అదే టైంలో ఈ arava sridhar తో కూడా ఈ మహిళ అలాంటి ఎక్స్పెక్టేషన్స్తో టచ్లోకి వెళ్ళుండొచ్చు, ఇంపార్టెన్స్ ఉంటుంది ప్రమోషన్స్ టైంలో అనుకోనైనా ఉండొచ్చు. అందుకే ఎమ్మెల్యే, అది కూడా అధికార పార్టీ ఎమ్మెల్యే కావటంతోనే అరవ శ్రీధర్తో ఎంతో మంది క్లోజ్గా ఉండేందుకు ప్రయత్నిస్తూ ఉండొచ్చు. అందులో ఈ అమ్మాయి కూడా, అంటే ఈ మహిళ కూడా ఇంప్రెస్ చేసేందుకు, లేదనంటే క్లోజ్నెస్ ఉంటే నాకు ఏదైనా పర్సనల్గా ప్రమోషన్స్కి యూజ్ అవుతారని భావించి ఉండొచ్చు. ఇదంతా కూడా సినారియో అక్కడ జరిగినట్టు కనిపించింది. కానీ ఇక్కడ ఆయన ఒక ఎమ్మెల్యే అనే సోయితో ఉండాలి కదా, పూర్తిగా సోయి మర్చిన వ్యక్తి ఈ అరవ శ్రీధర్గా కనిపిస్తున్నాడు. అందమైన అమ్మాయి స్వీట్గా మాట్లాడగానే వేసుకోవడమేనా? వీడియో కాల్లో మాట్లాడుతున్నామనే మినిమం సెన్స్ లేకుండా కంప్లీట్గా బట్టలు లేకుండా కనిపించడమేనా? ఒక ఎమ్మెల్యేగా బాధ్యతాయుతంగా ఉండాలి అనే మినిమం సోయి, ధ్యాస అసలు లేవా? ఇక్కడ తప్పు ఎవరిది అనే విషయంలో నేను మాట్లాడడం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఆ మహిళది తప్పు లేదు అని చెప్పి ఆవిడకి నేను సపోర్ట్ చేయట్లేదు. బట్ ఎమ్మెల్యే అంటే సొసైటీలో ఉన్న గౌరవాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని arava sridhar మర్చిపోయినట్లున్నాడు. అందుకే పెళ్ళైన మహిళని ప్రేమిస్తున్నాను అని చెప్పటం, ఆమె భర్తను బెదిరించి విడాకులు తీసుకోమని చెప్పి ప్రెషర్ చేశాడు అని చెప్పి మహిళ చెప్తూ ఉన్న దాంట్లో నిజం ఎంత అన్నది పక్కన పెడితే అలా చెప్పడం కూడా ఖచ్చితంగా తప్పే కదా. ఎందుకు అని అంటే అతను ఒక నియోజకవర్గం టఫెస్ట్ కాన్స్టిట్యున్సీ కడప జిల్లాలోనే రైల్వే కోడూరులో tdp గెలుపున్న దాఖలాలు ఉన్నాయి. కానీ janasena party నుంచి arava sridhar అక్కడ గెలిచాడు. ఆయన గెలిచిన తర్వాత ప్రభుత్వ విప్గా ఆయనకి ఒక ఉన్నతమైన హోదాను కూడా పార్టీ కట్టబెట్టింది. అందరికీ ఉన్న ప్రయారిటీ వేరు, అరవ శ్రీధర్కి ఉన్న ప్రయారిటీ వేరు. ఎందుకనంటే క్యాబినెట్ ర్యాంకుతో ఒక మంత్రి స్థాయి హోదాలో ఇప్పుడు arava sridhar ఉన్నారు. pawan kalyan పార్టీలో పవర్ పూర్తిగా చేతిలో ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా arava sridhar వ్యవహరించినట్లుగా మొత్తం ఎపిసోడ్ చూస్తే క్లియర్ పిక్చర్ కనిపిస్తుంది. సాధారణంగా ఇలాంటివి మన చుట్టూ చాలా జరుగుతూ ఉంటాయి. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలా మంది మంత్రులు, ఎమ్మెల్యేల మీద అనేక అలిగేషన్స్ వచ్చాయి. tdp కౌంటర్ చేసింది, వాళ్ళని బహిష్కరించాలని డిమాండ్ చేసింది. చాలా వార్తలు చూసాం. పెళ్లి అయిన వివాహితతో వివాహేతర సంబంధం పెట్టుకోవడం, కొన్నాళ్ళ తర్వాత ఇద్దరి మధ్య విభేదాల వల్ల విడిపోవటం మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇక్కడ ఒక ఎమ్మెల్యే కావటంతోనే ఈ వివాదం చాలా పెద్దదిగా మారింది. ఎందుకు అనంటే అతను ఎమ్మెల్యే, అలాగే ప్రభుత్వ విప్, పైగా అధికార కూటమికి చెందిన ఎమ్మెల్యే. ఇప్పుడు ఒక పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే కాదు, మూడు పార్టీల పొత్తుతో ఉన్న అధికార పార్టీ అక్కడ వైసీపీ కూడా ఆ స్థాయిలోనే కౌంటర్ ఇస్తుంది. సహజంగానే అధికార పార్టీ ఎమ్మెల్యేల పైన ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు ప్రతిపక్షం కుట్రపూరితంగా ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఉంది, ప్రతిపక్షం బురద జల్లే ప్రయత్నం చేస్తుంది, రాజకీయంగా ఎదుర్కోలేకే ఇలాంటివి చేస్తూ ఉన్నారు అని చెప్పి అధికార పార్టీ వారు ఎదురుదాడి చేయటం మనం కామన్ గా చూస్తూ ఉంటాం. గతంలో ఇలాంటివి అనేకం జరిగాయి, మనం చూసాం. అయితే ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే ప్రతిపక్ష వైసీపీ పేరు మాత్రమే కాకుండా అధికార కూటమిలో భాగస్వామ్యమైన తెలుగుదేశం పార్టీ పేరు కూడా వినిపిస్తుంది. సో ఇక్కడ janasena party ఎమ్మెల్యేల పైన ఎస్పెషల్ ఇలాంటి కాంట్రవర్సీస్ రావటానికి ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎందుకు కారణం కాకూడదు అని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. తమ కూటమిలో ఉన్న janasena బలం తగ్గించడం కోసం, లేదంటే వాళ్ళని డిఫైన్ చేయడం కోసం, రాబోయే రోజుల్లో తమ పార్టీని janasena party డామినేట్ చేయకుండా ఉండాలని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఇలాంటి కుట్రలు చేయలేదని గ్యారంటీ ఏంటి అని చెప్పి కొందరు వైసీపీ లీడర్లు కూడా కౌంటర్ ఇస్తున్నారు. సో ఎమ్మెల్యే arava sridhar ఎస్సీ సామాజిక వర్గ ఎమ్మెల్యే కావటం వల్ల స్థానికంగా ఉన్న అదే పార్టీకి చెందిన లీడర్లు ఇలాంటి ట్రాప్ క్రియేట్ చేసి ఉంటారని కొందరి డౌట్. ఏదేమైనా ఎవరి ట్రాప్ అయినా ఆయన ఒక ఎమ్మెల్యే అనే విషయాన్ని మర్చిపోయి సోయి లేకుండా arava sridhar ప్రవర్తించాడు అని చెప్పటానికి ఇదొక ఉదాహరణ. ఎమ్మెల్యేగా కనీసం ఛార్జ్ కూడా తీసుకోకముందే తనతో గంటలు గంటలు చాటింగ్ చేసి నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకొని మెయిల్ ఐడీస్ ఎక్స్చేంజ్ చేసుకొని ఆ మహిళకి దగ్గర అవటం, మహిళను కూడా దగ్గర అవ్వాలని చెప్పటం జరిగింది అని చెప్పి మీడియా మీట్లో అంటే ప్రెస్ మీట్లో ఆవిడ క్లియర్గా చెప్తుంది.
So June fourteen twenty twenty ఫోర్న మన రైల్వే కోడూరు ఎమ్మెల్యేకి నేను మెసేజ్ చేయడం జరిగింది త్రూ Facebook, కంగ్రాచులేషన్ సార్ అని చెప్పేసి. ఆయన thank you అని చెప్పి ఫస్ట్ డేనే నాతో టూ త్రీ అవర్స్ చాట్ చేశారు. లైక్ నైట్ లెవెన్ థర్టీ ఆ టైం వరకు చాట్ చేశారనమాట. డీటెయిల్స్ అన్నీ కనుక్కోవడం జరిగింది. ఆయన ఏ నువ్వేం చేస్తావు, ఎక్కడ ఉంటావు, పెళ్ళి అయిందా, పిల్లలు ఉన్నారా, హస్బెండ్ ఏం చేస్తాడు, ఈ డీటెయిల్స్ అన్నీ అడగడం జరిగింది. నేను చెప్పాను. లాస్ట్లో ఆయన ఫే ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చి నా ఫోన్ నెంబర్ తీసుకొని ఇక్కడ వద్దు టెలిగ్రామ్లో చాట్ చేద్దాము అనేసి చెప్పారు. సో నేను టెలిగ్రామ్లో మెసేజ్ చేశాను.
ఒంటరి మహిళ ఏం చేసినా ఎవరు ఏమీ అనరు అనే ధైర్యం, పైగా పవర్ చేతిలో ఉంది, ఎమ్మెల్యే కదా ఎవరేం చేస్తారులే అని చెప్పి ఇష్టానుసారంగా ప్రవర్తించినట్లుగానే కనిపిస్తుంది. ఒకసారి ఎమ్మెల్యే కారులో స్వయంగా వచ్చి మాట్లాడాలని కారు ఎక్కించుకొని డార్క్ ఏరియాలో కారు ఆపి అఘాయిత్యానికి పాల్పడ్డాడని కూడా చెప్తోంది.
రాజంపేటకు వచ్చేసరికి రాజంపేట టు బాక్రాపేట మధ్యలో ఒక డార్క్ will విలేజో మరి ప్లేసో నాకు ఐడియా లేదు, అక్కడ ఆపారనమాట. ఫ్రంట్ సీటు, నేను ఫ్రంట్ సీట్లో కూర్చున్నాను. రెక్లైనర్గా బెండ్ చేసేసి నా మీదకి వచ్చేసి నేను అరవబోయాను, ప్లస్ చేతులు ఎలా పట్టేసుకున్నారు, రెండు చేతులు ఆయన ఒక చేతితో ఇలా పట్టుకున్నారు, కొట్టారు. తీ తీసేసి he force himself on to me for the first time.
ఇందులో వాస్తవం ఎంత, అసలు ఆమె చెప్పింది కరెక్టేనా కాదా అనటానికి రియాక్ట్ అవ్వాల్సిన వ్యక్తి ఆ ఎమ్మెల్యేనే. బట్ అతను ఇప్పుడు స్తబ్దుగా ఉన్నాడు. ఆ తర్వాత కూడా తనని చాలాసార్లు సెక్షువల్గా ఇబ్బంది పెట్టాడని చెప్పి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఐదు సార్లు అబార్షన్ కూడా చేయించాడని చెప్పి సెన్సేషనల్ కమెంట్ చేస్తోంది ఆ మహిళ. జస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఫైవ్ టైమ్స్ అబార్షన్ అయ్యింది అంటే అది సాధ్యమా అనేది ఇక్కడ మరొక ప్రశ్న.
తీసుకొని
అది
Five times నాకు
వస్తాను.
వన్ అండ్ హాఫ్ ఇయర్
అబార్షన్ అయింది. అది నేను శ్రీధర్తో డిస్కస్ చేయడం జరిగింది.
అది కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్. అది కూడా one and half year.
Every time I discuss with him, he he continuously assure me.
మరోవైపు ఈ మహిళా ఎమ్మెల్యేని ఇరవై ఐదు కోట్లు డిమాండ్ చేసింది. ఆ ఇరవై ఐదు కోట్లు ఇవ్వకపోవటం వల్లనే ఇదంతా చేసింది అని మరొక అలిగేషన్ arava sridhar నుంచి వస్తూ ఉంది. బట్ ఇంత మొత్తం ఇవ్వలేకపోవటం వల్లనే ఆ వీడియోను రిలీజ్ చేసింది అని చెప్పి ఎమ్మెల్యే తరపున కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. arava sridhar ఐదు సార్లు అబార్షన్ చేయించాడు అని చెప్పి మహిళ చెప్పిన దానికి ఇప్పటివరకు ఒక క్లారిటీ అతని నుంచి రాలేదు. Five abortions one and half ఇయర్లో అతను చేయించాడు. తన ఫ్రెండ్ హాస్పిటల్ ఒకసారి, మిగతా చోట్ల చేసిన డీటెయిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయని చెప్పి ఎవిడెన్స్తో సహా అమ్మాయి బయట పెడుతుంది. దీనికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఎమ్మెల్యే పైన ఉంటుంది. లేదు అని అంటే ఖచ్చితంగా అతను అబార్షన్ చేయించాడు, చేయించింది నిజం అని చెప్పి ఇప్పుడు నమ్మే పరిస్థితి ఉంది. దాదాపు సంవత్సరంన్నర నుంచి ఐదు సార్లు అబార్షన్ జరిగి వీడియోలన్నీ ప్లాన్డ్ ప్రకారం రికార్డ్ చేసి ఇప్పుడే ఎందుకు బయట పెట్టింది? అసలు నిజంగానే ట్రాన్స్పరెంట్గా వాళ్ళ జర్నీ కొనసాగితే ఆ మహిళ arava sridharతో ఉన్న వీడియోస్ అన్ని రికార్డ్ చేయాల్సిన అవసరం ఏముంది? అంత స్టోర్ చేసుకొని పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? ఖచ్చితంగా మహిళ ఆలోచనల్లో కూడా ఎక్కడో దురుద్దేశం ఉంది. ఈ ఎమ్మెల్యేని ట్రాప్ చేయడమో, ఈ ఎమ్మెల్యేతోని ఒక రిలేషన్ మెయింటైన్ చేయాలనుకోవడమో, డబ్బు గురించి ఆశపడి ఎమ్మెల్యే కదా అడిగినంత ఇస్తారు బెదిరిస్తే అని ఫీల్ అయ్యి ఇదంతా చేసిందను కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. బట్ అవి ఖచ్చితంగా కాదన్న మహిళ ఖండిస్తుంది. భర్తతో దూరంగా ఉంటున్న ఆమె ఎమ్మెల్యేకి దగ్గరై పెళ్లి చేసుకోవాలనుకుని ఉంటుంది. మొదట ఎమ్మెల్యే కూడా ఆమెను పెళ్లి చేసుకునేందుకు ఇంట్రెస్ట్ చూపించుంటాడు. బట్ ఆయన ఫ్యామిలీ అందుకు అంగీకరించకపోవటం, అలాగే ఒక ఎమ్మెల్యే, అందులోనూ ప్రభుత్వానికి విప్గా పనిచేస్తున్న వ్యక్తి, సో పర్సనల్ గా ఫ్యామిలీ నుంచే కాదు రాజకీయంగా కూడా అలాంటి సిచ్యువేషన్లో పెళ్లి చేసుకొని ఉంటే విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చేది. సో ఈ కారణంతోనే ఆ మహిళని ఎమ్మెల్యే arava sridhar దూరం పెట్టి ఉంటాడు అని ఇక్కడ నాకున్న ఇన్ఫర్మేషన్. సో ఎమ్మెల్యేకి భార్య కావాలనుకున్న ఆమె ప్లాన్ ఒక్కసారిగా రివర్స్ కావటంతో తన వద్ద ఆల్రెడీ ఉన్న వీడియోలు, రికార్డ్ చేసిన, స్టోర్ చేసుకున్న వీడియోస్, ఫొటోస్, చాటింగ్స్ అన్ని బయట పెట్టకుండా ఉండాలి అంటే ఇరవై ఐదు కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేసి ఉంటుంది. బట్ అది ఇవ్వని పక్షంలోనే ఇలా బయట పెట్టింది అని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అఫ్ కోర్స్ janasena party కార్యకర్తలు కూడా అదే ఆమె కౌంటర్ ఇస్తున్నారు. డబ్బుల విషయంలో బేరాలు నడిచినట్లుగా కొన్ని చాటింగ్స్ కూడా ఉన్నాయి. సో డబ్బు డిమాండ్ చేసిన విషయాన్ని సదర్ మహిళ కొట్టి పారటం లేదు. ఖచ్చితంగా నేను అడగలేదు అని చెప్పట్లేదు, కానీ ఇరవై ఐదు కోట్లకి సంబంధించి క్లారిటీ కావాలని డిమాండ్ చేస్తుంది ఈ వీడియోలో కూడా.
Twenty five crores గురించి మాట్లాడుకుందాం. నేను ఎవరిని ట్వంటీ ఫైవ్ క్రోర్స్ అడగలేదు, అడగను కూడా.
అలాగని తాను డబ్బు డిమాండ్ చేసినట్లు ఒప్పుకోవటం కూడా లేదు. సో ఎక్కడో ఈ చిన్న కాన్ఫ్లిక్ట్ కూడా అనిపిస్తుంది. ఈ విషయం మొదట వారి మధ్య, వారి ఫ్యామిలీస్ మధ్య ఉండింది. ఆల్రెడీ ఎప్పటి నుంచో జరుగుతుంది. ఎప్పుడైతే వీరి ప్రేమ విషయం బయటకు తెలిసిందో అప్పటి నుంచి ఇది పొలిటికల్ సర్కిల్లోకి ఎంటర్ అయిపోయింది. ఇక్కడ అధికార పార్టీ కూటమి నేతలంతా కూడా ప్రతిపక్షం వాళ్ళే ప్లాన్ చేసి ట్రాప్ చేశారు, ఇదంతా కూడా ఒక ట్రాప్ అంటున్నారు. ఇంతకుముందు janasena party లీడర్స్ కి సంబంధించి మహిళలపై అనేక వార్తలు బయటకు వచ్చాయి. So Jani master issue, Kiran Royal issue అప్పుడు కూడా వైసీపీయే చేసిందని, ప్రతిపక్షాలు ఓర్చుకోలేక మా పైన ఇలా బురద జల్లుతున్నారని చెప్పి అనేక అలిగేషన్స్ చేశారు. అవన్నీ కూడా మర్చిపోకముందే ఇప్పుడు ఎమ్మెల్యే arava sridhar పేరు రావడంతో పార్టీ అధినాయకత్వం తల పట్టుకున్న పరిస్థితి. ఇప్పటికే పార్టీ తరపున ఒక కమిటీ వేశారు. రెండు వైపులా విచారణ జరిపించాలని చెప్పి ఒక వారం రోజుల్లో మొత్తం విచారణ చేసి రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి pawan kalyan గారు ఆదేశించడం జరిగింది. ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా రిపోర్ట్ వస్తే ఖచ్చితంగా ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేసే ఛాన్స్ ఎక్కువగా ఉంది అని చెప్పి పార్టీ లీడర్స్ చర్చిస్తున్నారు. బట్ ఇలాంటివి రిపీట్ కాకుండా పార్టీ లీడర్స్కి సీరియస్ వార్నింగ్ సైతం ఇవ్వాల్సిన అవసరం ఉంది. pawan kalyan ఖచ్చితంగా సీరియస్ క్లాస్ తీసుకునే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకనంటే ఈ మొత్తం వ్యవహారం వల్ల కూటమి ప్రభుత్వం పరువు ప్రతిష్టలు దిగజారిపోతున్నాయి అని చెప్పి తెలుగుదేశం పార్టీ లీడర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో janasena విషయంలో వారు అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలాంటి వ్యవహారాల వల్ల వచ్చేసారి అధికారానికి దూరమయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలని, గతంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొన్నప్పుడు వీడియోలు బయటికి వచ్చినప్పుడు జరిగిన నష్టం ఏ స్థాయిలో ఉందో కళ్ళెంబడి చూశారు. సో చాలా పెద్ద ఇంపాక్ట్ అది. అందుకే ఇప్పుడు కూటమి ఎమ్మెల్యేలు, ఆ పార్టీ నాయకులు అవ్వచ్చు, ఇతరాత్ర కార్యకర్తలంతా కూడా చాలా అలర్ట్ అయ్యారు. అధినాయకత్వం కూడా సీరియస్గా తీసుకొని వార్నింగ్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. arava sridhar అండ్ మహిళకి సంబంధించిన వీడియోలు, ఫొటోస్ ఇంకే స్థాయిలో ఉన్నాయి, ఆ మహిళ ఎన్ని స్టోర్ చేసుకుంది, ఎన్ని రికార్డ్ చేసి పెట్టింది, ఇంకా కొన్ని బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తూ ఉంది. అవి ఎంతవరకు వాస్తవం, అన్నీ కూడా ఏఐ జనరేట్ చేసిన వీడియోసే అని చెప్పి కవర్ డ్రైవ్ చేసే ప్రయత్నం చేశారు. బట్ అవన్నీ కాదు అని చెప్పి బెడిసికొట్టింది అరవ శ్రీధర్కి. ఇక ఆయన విప్ పదవి, ఆయన పార్టీలో ఉండాల్సిన పరిస్థితి ఉందా, లేదంటే గెట్అవుట్ అని చెప్పి pawan kalyan ఆయనని బహిష్కరిస్తారా, ఏం జరుగుతుందో let's wait and see. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? ఆ మహిళ చెప్తున్న దాంట్లో వాస్తవం ఉందనుకుంటున్నారా? జెన్యూనిటీ కనిపించిందా? లేదంటే డబ్బుల కోసమే ఆ మహిళ ఆ ఎమ్మెల్యే పైన అలా ఒక స్కెచ్ చేసి ప్లాన్ చేసిందా? మీ ఒపీనియన్ ఏంటి? కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.